డాక్టర్ నందన్ డాక్టర్ నందన్ వాట్ ఈస్ దట్ యుర్ డూయింగ్ ఇన్ మై క్యాబిల్ నథింగ్ డాక్టర్ నా సిస్టమ్ హ్యాంగ్ అయింది ఈ రోజు సర్జరీ లిస్ట్ అప్డేట్ చేస్తున్నాను యా ప్లీజ్ క్యారీ ఐల్ సీ డాక్టర్ మీరు ఇక్కడ ఏం చేస్తున్నావు అది అది ఆపరేషన్ యా ఆపరేషన్ డాక్టర్ పాపం కి కిడ్నీ ఫెయిల్ డాక్టర్ నీడ్ న్యూ వన్ పాపం బతికించాలి కదా చంపుతున్నావా మరెలా డాక్టర్ బాబాబు నీ కిడ్నీ కాస్త వాడుకుంటారంటే ఎవరైనా ఇస్తారా అదే అవసరమైతే అమ్మేస్తారు లేకపోతే వీళ్ళు చచ్చేదాకా ఆగాలి కానీ అక్కడ చావా ఆగదే అందుకే చంపేస్తున్నా డాక్టర్ అలా చూస్తున్నారేంటి డాక్టర్ మన శరీరం మన కోసం కాదని మీరేగా చెప్పారు అందుకే బాగాలన్నీ తీసి పని చేస్తున్నాను ఫ్రీగా కాదు డబ్బులకే నాకు అవసరాలుంటాయి కదా డాక్టర్ ఎవ్వరికీ చెప్పకంటే ప్లీజ్ డాక్టర్ కావాలంటే మీకు డాక్టర్ మనిషిని కోసం ప్రాణం పోసేవాడు డాక్టర్ ప్రాణం తీసేవాడు కారు న్యాయంగా అయితే ఇప్పుడు నేను చంపాలి కానీ ఎలా అది నాకు రాదే మేతను కోసే కషాయవాడికి కూడా కన్నీళ్లు ఉంటాయి రా మనుషుల మాంసాన్ని అమ్ముకునే నీలాంటి వాళ్ళకుండవు ఉంటే కన్నీళ్ళని కూడా అమ్ముకుంటారా చేసుకుంటారా ఫస్ట్ టైం జీవితంలో ఒకటి నాకు చంపాలనిపిస్తుంది అరే నాకు కూడా ఇలా అనిపిస్తుందా నేను అనుకోలేదరా డాక్టర్ ఎలా చెప్పాలరా నిన్ను ఎలా చెప్పాల డాక్టర్ ఎలా తప్పేపెనే తప్పేపెడ్రా తప్పేపెనే సారీ సారీ డాక్టర్ ఇదిర్ మొక్కిని చంపకుండా డాక్టర్ ఎవరు కాలేరుగా నేను కొంచెం ఎక్కువ మంది చెప్పాను అంతే ఇంకెప్పుడు చంప డాక్టర్ ఊదిరండి సారీ అన్ననగా లే సారీ ఆ నువ్వు సైన్స్ కూడా దొరకకుండా పుట్టావు కదరా నీ బాడీ బ్లడ్ తో కాదు పాయిజన్ పాయిజన్ తో నిండిపోయి ఉంది నిన్ను పతకనివ్వకూడదురా నీ లాంటి వాడు పతకూడదు సారీ డాక్టర్ లేడీ పాయిసన్ మిమ్మల్ని చంపేస్తుంది ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే తాగును కూడా బతికించేదిరా బతుకుని చంపేది కాదురా బాపంరా సైన్స్ మీద గౌరవం పెంచండి రా కొత్తగా భయం పెంచద్దు A black cat? Nanduna! చేస్తుంది తప్పనందు ఎందుకురా నన్ను డిస్టర్బ్ చేస్తున్నారు నాకు తెలిసిన దారిలో నేను వెళ్తున్నాను మీకు తప్ప అనిపిస్తే అది నా తప్ప అయినా ఈ భూమి మీద రోజు మనుషులు ఎందుకు కోళ్ళనుకొస్తున్నారో తెలుసారా పావురాలు పొట్టేళ్ళు పంతులు కూడా ఉదరట్లేదు కదరా నేను మనుషుల్ని వస్తే తప్ప న్యాయం అనేది ఒకటి ఉంటుంది కదరా బాబు నాకు తొడముక్కయ్యమ్మా లివర్ సెపరేట్ గా పార్సల్ చేయమ్మా మా ఇంట్లో అందరికీ జలుబు చేసింది పులుసు పెట్టుకోవడానికి గోడ్ ఎముకుంటే వెయ్యమ్మా రే గోల్డ్ చేస్తే కావాల్సింది కోడి పులుసు కాదరా గోల్డ్ అప్పటికీ మీ అన్నయ్య నేను చంపాలనుకోలేదు చావును వెతుక్కుంటూ వాడే వచ్చాడు మీరు కూడా నా లిస్టులో లేరు కానీ వచ్చారు అయినా మటన్ షాప్ కి రావడం మేకలు తప్పు రా కోసేవాడి కాదు దొరికిపోయారు దొరికిపోయింది నేను కాదురా నువ్వా ఇప్పటిదాకా జరిగింది రియాలిటీ షో అనుకున్నావా కాదురా నీ కోసం నేనాడిన కలుగులో తాక్కున్న నిజాన్ని బయటకు లాగటానికి అబద్ధాన్ని ఎరగవేశా ఈ మహల్ బావిలో మా అన్నయ్య బాడీ దొరికినప్పుడే నాకు అనుమానం వచ్చింది ఇక్కడ ఏదో జరుగుతుందని ఆ సమయంలో ఏసీపీ అటుగా వెళ్ళటం గమనించాను అదే టైంలో బ్యాక్ యార్డ్ లో మూడు శవాలు ఈ చావుల వెనక ఏదో మిస్టరీ ఉందని అర్థమైంది అందుకే కొన్ని రోజుల తర్వాత నేను ఒక్క మహల్ కి వాచ్ వాచ్మ్యాన్ ని కలిసిన తర్వాత ఇక్కడ చావులకి దెయ్యం కారణం కాదని అర్థమైంది తిరిగి వెళ్లే సమయంలో నాకు స్పెక్ట్స్ కంటపడ్డాయి అవి ఎవరివో అర్థం కాలేదు దానికి మైక్రోస్పై కెమెరా ఉంది దానిలో నుంచి మెమరీ కార్డ్ బయటకు తీసి ల్యాప్టాప్ కి కనెక్ట్ చేసి చూశాను అప్పుడు అర్థమైంది ఆ స్పెక్ట్స్ ముగ్గురు స్టూడెంట్స్ లో ఒకరివే అని అందులో ఫుటేజ్ చూసిన తర్వాత ముగ్గురిని చంపింది దెయ్యం కాదు మాస్ కప్పుకొని తిరుగుతున్న మనిషి అని అంటే మా అన్నయ్యని కూడా ఇలానే ఎవరు చంపుంటారని అని సందేహం కలిగింది ఆ క్షణంలోనే నాకు ఈ గేమ్ షో కాన్సెప్ట్ ఐడియా వచ్చింది వెంటనే అసిస్టెంట్ పోలీస్ కమిషనర్ ను కలిశాను ఆర్డర్ నుంచి కూడా నాకు దొరికింది దాంతో నేను మా టీవీ అయ్యాను నా కాన్సెప్ట్ నచ్చి క్రియేటివ్ డైరెక్టర్ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చింది అక్కడి నుంచి కథ కాన్సెప్ట్ స్క్రీన్ ప్లే డైరెక్షన్ ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలో నేను సెలెక్ట్ చేయడానికి కూడా రీజన్ నేనే నువ్వు చెప్పావే ఆ మహల్ క్రితం చనిపోయినా ముగ్గురు నా బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళ చావు కారణం ఏంటో తెలుసుకోవాలని చనిపోయిన త్రీ స్టూడెంట్స్ ని బెస్ట్ ఫ్రెండ్స్ అని ఎప్పుడైతే నువ్వు చెప్పావో అప్పుడే నా సిక్స్ సెన్స్ ని సెలెక్ట్ చేయమని చెప్పింది యు ఆర్ సెలెక్టెడ్ బట్ ఎప్పుడైతే స్పై కెమెరాలో కనిపించిన టైగర్ టాటూ నీ చేతికి చూశానో అప్పుడే నాకు నీ మీద డౌట్ వచ్చిందిరా కానీ ఆ టాటూని చూసి నువ్వే ఆ డెవిల్ అని డిసైడ్ అవడానికి లేదు కన్ఫామ్ చేసుకోవడానికి ఇన్ని రోజులాగాను నువ్వు చూసిన ఫొటోస్ పుస్తకం దెయ్యం రాజుగారు బొమ్మాలి శివుడు అంత అడ్డంగా బుక్ ఎవరందో కాన్సెప్ట్ చాలా బాగుంది ఇప్పుడు నా స్క్రీన్ ప్లే డైరెక్షన్ చూపించిన నీ కళ్ళ ముందే బాలా గుండె కోసి తీస్తా కొద్దిసేపట్లో నీ బాడీలో పాత్సేవి పనిచేయవు

TRUTH! <laughs> ఏదో అన్నావే జంతువుల్ని చంపితే తప్పు లేదు మనుషుల్ని చంపితే తప్ప అని రాజిక బాగుందరా కానీ చిన్న తేడా ఉంది రే నందు జంతువులకి ఐదు లక్షణాలుంటాయి ఆకలి ఆనందం బాధ భయం కోపం కానీ మనుషులకి ప్రేమ జాలి స్వార్థం ద్వేషం ఇంకా చాలా చాలా ఎందుకో తెలుసా మనకి బంధాలు బాధ్యతలు ఉంటాయి కాబట్టి ఒక మనిషిని చంపడం అంటే ఏంటో తెలుసారా కొన్ని బంధాలని బాధ్యతలని చంపేయడమే నిన్నేం చేయాలి నువ్వు మారావురా తమ్ముడు